Hi friends, welcome back to my channel. ఈరోజు నేను చేస్తున్న వంట prawns fry అండి. ఇక్కడ నేను తీసుకుండే ప్రాన్స్ వచ్చి హాఫ్ కేజీ తీసుకున్నాను. నీట్గా పసుపు ఉప్పు వేసి క్లీన్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక ఫ్రైయింగ్ ప్యాన్ తీసుకొని అందులోకి ప్రాన్స్ యాడ్ చేయాలి. యాడ్ చేసిన వెంటనే ఒక 2 to 3 tablespoon of oil add చేయాలి. ఆయిల్ ఎందుకంటే ప్రాన్స్ అనేటివి ప్యాన్కే అంటుకుపోతాయి, ఆయిల్ వేస్తే అంటుకుపోవు. సో అందుకనేసి ఆయిల్ యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసి ఒక 2 మినిట్స్ వేగనివ్వాలి. కొద్దిగా వేగాక 2 మినిట్స్ తర్వాత మనము అందులోకి పసుపు హాఫ్ టేబుల్ స్పూను, సాల్ట్ కొద్దిగా మీ టేస్ట్కి తగినట్టు యాడ్ చేయాలి. ఎందుకంటే ప్రాన్స్లో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి మనము చూసి సాల్ట్ వేసుకోవాలి. రెండు వేసి మిక్స్ చేసుకొని మంచిగా వేగనివ్వాలి. ఒక 2 to 3 minutes వేగాక మనము అందులోకి జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక టేబుల్ స్పూను యాడ్ చేయాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ ముందుగానే యాడ్ ఎందుకు చేస్తాము అంటే దాంట్లో నుంచి పచ్చివాసన వెళ్ళి ప్రాన్స్కి మంచి టేస్ట్ వస్తుంది. అందుకనేసి జింజర్ గార్లిక్ పేస్ట్ ముందుగానే యాడ్ చేసి మంచిగా ఫ్రై చేసి ప్రాన్స్ని ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. ప్రాన్స్ తొందరగానే ఉడుకుతాయి కాబట్టి ఉడికాక అందులోకి చిల్లీ ఫ్లేక్స్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసి మళ్ళీ ఒక 2 మినిట్స్ వేగనివ్వాలి. అది కొద్దిగా వేగాక మనకి ఈ కలర్లో కనిపిస్తాయి. ఇప్పుడు మనం ఒకసారి ప్రాన్స్ ఉడికాయా లేవా అనేసి స్పూన్తో కానీ చాకుతో కానీ కట్ చేసి చూస్తే మీకు తెలిసిపోతుంది. వేగాయి అని కన్ఫామ్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి ప్రాన్స్ అనేది తీసి పక్కన ఉంచుకోవాలి ఇలాగా. ఇప్పుడు మనము దీనికి కావాల్సిన మసాలా యాడ్ చేసుకుంటున్నాం. ఇక్కడ నేను 4 చిల్లీస్, ఒక టమాటో, ఒక ఆనియన్, కొత్తిమీర తీసుకున్నానండి. తీసుకొని దీన్ని మీరు చాప్ చేసుకోవాలి. మీ దగ్గర మాన్యువల్ చాపర్ ఉంది అంటే ఇలా మాన్యువల్ చాపర్లో యాడ్ చేసుకొని చాప్ చేసుకోండి. లేదు మిక్సీ ఉంది అంటే మిక్సీలో కూడా మీరు వేసుకోవచ్చు. కానీ అబ్బడిదబ్బడిగా చేసుకోండి, పేస్ట్ లాగా చేసుకోకూడదు. చేసుకుంటే టేస్ట్ అంత బాగుండదు. సో ఇలాగా అన్నీ యాడ్ చేసి మంచిగా చాప్ చేసుకోవాలి. చాపింగ్ టెక్స్చర్ ఎలాగుండాలి అంటే ఇలాగా అబడిదబ్బడిగా ఉండాలి, చిన్న చిన్న పీసెస్ లాగా. ఇప్పుడు ఈ వీటిని ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లోకి ఆయిల్ యాడ్ చేసి, సేమ్ ప్యానే యూస్ చేయొచ్చు, లేదు అంటే మీరు వేరే ప్యాన్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను అది సేమ్ ప్యాన్ యాడ్ చేశాను. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత అందులోకి కరివేపాకు యాడ్ చేశాను. కరివేపాకుతో మంచి ఫ్లేవర్ వస్తుంది కాబట్టి ఎప్పుడు కొద్దిగా ఎక్కువగానే పచ్చి కరివేపాకు యూస్ చేయండి. ఇది చేసుకున్న తర్వాత మనమైతే ఏదైతే మాన్యువల్ చాపర్లో వేసుకున్నామో ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇందులోకి యాడ్ చేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 2-3 మినిట్స్కి ఇది ఆయిల్ అనేది వదులుతుంది. ఆయిల్ వదిలాక మనము అందులోకి చిల్లీ పౌడరు, కొద్దిగా సాల్ట్, ఎందుకంటే ఈ ఆనియన్స్కి అంతా చప్పగా ఉంటాయి కాబట్టి ఇందులోకి కూడా కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. అందుకే ప్రాన్స్లో ఫస్ట్లో కొద్దిగా, ఇప్పుడు కొద్దిగా యాడ్ చేసాం. ఇప్పుడు అందులోకి కొద్దిగా ఒక 2-3 tablespoons of water add చేయాలి. యాడ్ చేసిన తర్వాత బాగా ఉడికించాలి. మనకి ఆనియన్స్ అనేది ట్రాన్స్పరెంట్గా కనిపించినప్పుడు దీంట్లో చూడండి ఇలాగా గట్టిగా అయిపోతాయి. ఇప్పుడు మనము ఏవైతే ప్రాన్స్ పక్కన తీసి పెట్టుకున్నామో ఫ్రై చేసుకొని అవి ఇందులోకి యాడ్ చేయాలి. యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకొని కొద్దిగా బాగా ఉడకనివ్వాలి. ఎందుకంటే ప్రాన్స్లోకి ఈ మసాలాలు అనేటివి అన్నీ వెళ్ళాలి కాబట్టి. వెళ్ళాక మన prawns fry ready. చాలా ఈజీ, ఇది చాలా ఈజీగా చేసేయచ్చు, వెంటనే అయిపోతుంది. మీకు కానీ నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మళ్ళీ కలుస్తాను ఇంకొక మంచి వీడియోతో. బాయ్.